జీవితం మీద విరక్తి చెందినటువంటి ఒక వ్యక్తి తన జీవితంలో దేవుడు చేసినటువంటి గొప్ప ఆశ్చర్యకరణ బట్టి ఆయన ఊహించని ఎత్తులో శిఖరాగ్రం మీద దేవుడు కూర్చోబెట్టాడు. ఆ వ్యక్తి జీవితం మీద విరక్తి చెంది ఇక తన జీవితాన్ని విరమించుకుందాం అనుకున్నాడు, అంతం చేసుకుందాం అనుకున్నాడు. తను చేస్తున్న ఉద్యోగాన్ని విడిచిపెట్టాడు, బంధువులు మిత్రులతో సంబంధాలు తెంచేసుకున్నాడు. ఇక ఈ జీవితం నాకొద్దు, ఇంతటితో ఈ జీవితాన్ని ముగించుకుందాము అని ఆయన ఆఖరిసారిగా దేవునితో మాట్లాడి ఆ తర్వాత తన జీవితాన్ని విరమించుకుందామని ఒక పెద్ద లోయలోకి వెళ్ళాడు. ఆ లోయలోకి వెళ్ళి దేవునితో మాట్లాడుతూ, ఇక నాకు ఈ జీవితం వద్దు, నా జీవితం మీద విరక్తి చెందాను, ఇక నాకు బ్రతకాలని ఆశ లేదు, నా చుట్టూ ఉన్న ఈ సమస్యలు బట్టి, ఈ పరిస్థితులను బట్టి ఇక నేను చనిపోవాలనుకుంటున్నాను అని ఆ వ్యక్తి దేవుని దగ్గర అడుగుతున్నాడు. అప్పుడు ఆ దేవుడు, నా కుమారుడా, ఒక విషయాన్ని నీతో చెప్తాను, బహు జాగ్రత్తగా విను అని ఆయనకి ఒక లోయ దగ్గర తీసుకెళ్ళాడు. ఆ ప్రదేశంలో చుట్టూ కనిపిస్తున్నటువంటి మొక్కలను చూపించాడు, చెట్టును చూపించాడు. పూలు మొక్కలు ఉన్నాయి, చక్కని అందమైనటువంటి అక్కడ చెట్లు మొక్కలు అన్నీ కూడా చూపించాడు. దాంతోపాటు ఎదురు చెట్టును కూడా చూపించాడు. అప్పుడు ఎందుకు ప్రభా నాకు ఎన్ని చూపిస్తున్నావు అని అడిగితే ఆయన అన్నాడు, నేను ఈ మొక్కలన్నీ విత్తనాలు వేశాను. విత్తనాలు వేసిన తర్వాత విత్తనాలు వేసిన వెంటనే ఈ పూల మొక్కలు కొద్ది రోజులకు వచ్చింది. ఆ మొక్కలు మొలిసి చక్కగా పుష్పించి చక్కగా అందంగా తయారైపోయినాయి. ఈ కాయలు కాసే మొక్కలు, రకరకాల మొక్కలన్నీ కూడా చక్కగా అందంగా పుష్పిస్తూ అడవంతా కూడా అందంగా ఉంది. నా ఆశ ఇవి అందంగా కనిపిస్తున్నాయి కానీ ఎదురు మొక్కలున్నాయి కదా. అన్ని రకాల జాతుల విత్తనాలు వేశాను, కానీ ఎదురు విత్తనం వేశాను, కానీ ఆ ఎదురు విత్తనము మొలకెత్తలేదు. అయినా నా ఆశ వదులుకోలేదు. అది మొలకెత్తుతుందని ఆశతో ఎదురు చూస్తున్నాను. సంవత్సరం గడిచిపోయింది, అది మొలకెత్తలేదు. రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు అయినా నేను ఆశ వదులుకోలేదు. ఐదో సంవత్సరంలో ఆ ఎదురు విత్తనం నుండి చిన్న అంకురం, చిన్న మొలక బయటకు వచ్చింది. ఆ చుట్టుపక్కల మొక్కలన్నీ కూడా పెద్ద పట్టించుకోవట్లేదు, ఆ చిన్న మొలకే కదా అని అందరూ పట్టించుకోవట్లేదు. ఆరు నెలలు తిరిగే టయానికి ఈ మొక్కలన్నిటికంటే ఎత్తుగా ఎదురు చెట్టు ఎదిగేసింది. ఈ మొక్కలన్నీ ఆశ్చర్యపడుతున్నాయి. నేనే ఆశ్చర్యపడ్డాను. ఎందుకు ఇలా జరిగిందంటే, ఈ నాలుగు సంవత్స ఐదు సంవత్సరాలు ఈ వెదురు చెట్టు విత్తనం భూమి లోపల వేరు తన్నింది. పైకి ఎదగటానికి, అభివృద్ధి చెందడానికి కావలసినటువంటి స్టామినా లేదా ఆ బలము భూమి లోపల వేరు తన్ని ఒక్కసారిగా ఆ వేలు ద్వారా పైకొచ్చే వరకు అనతి కాలంలోనే ఈ మొక్కలన్నిటికంటే ఆ ఎదురు చెట్టు మనం తెలుసు కదా, మనం తల ఎత్తి చూడలేనంత ఎత్తుగా ఆ ఎదురు చెట్టు ఎదిగేసింది. దేవునికి స్తోత్రం. అప్పుడు ప్రభు చెబుతాడు, నేను కూడా ఆశ వదులుకోలేదు. అన్ని విత్తనాలు మొలిసినాయి కదా, ఈ విత్తనం కూడా మొలుస్తుందని ఆశపడ్డాను. కానీ అన్ని విత్తనముల కంటే, చెట్ల కంటే ఎదురు చెట్టు చాలా ఎత్తుగా పెరిగింది. నా కుమారుడా, జీవితంలో మనిషి ఎదుర్కొన్న సవాల్ అనేది ఏదీ లేదు. దేవుడు ఖచ్చితంగా అని మరి ప్రభు చెప్తున్నాడు. నేను ఎంతో ప్రయాసపడ్డాను, ఎంతో నీళ్ళు వర్షం వెలుగునిచ్చాను, వర్షం ఇచ్చాను, కానీ ఎత్తును వెలగలేదు అని నేను ఆశ వదులుకోలేదు. కానీ ఇది భూమి లోపల వేరు తన్ని ఎత్తులను ఎత్తుకెరిగేసింది. అలాగే నీ జీవితంలో కూడా దేవుడు నీకు ఒక రోజు వస్తుంది. ఆ రోజు నీకు కూడా ఏమొస్తుంది? ఒక రోజు వస్తుంది. నువ్వు కూడా ఒక ఉన్నత స్థితికి వెళ్ళే రోజు ఒకటి ఉంది. ఆ రోజు నువ్వు వర్ధిల్లుతావు.
నాకెందుకు అని ప్రశ్నించిన నీవే నీ జీవితాన్ని వెలుగుదలను చూసి, నీ అభివృద్ధిని చూసి నువ్వు ఆశ్చర్యపోతావు. ఈ రోజున అంత స్థితిలోకి నేను దేవుడు వెతికిస్తాడు. ఆ రోజు నీకు దగ్గరలో ఉంది. కాబట్టి జీవితంలో విరక్తి చెందావా? పరిస్థితులు విసిగిపోతున్నావా? ఇక ఆత్మహత్య శరణ్యము అని, ఇక నా జీవితంలో ఎంత ప్రయాసపడినా ఫలితం లేదనుకుంటున్నావా? కానీ నీకు ఒక రోజు రాబోతుంది. నువ్వు ఊహించలేని ఎత్తి ఉన్నత స్థితిలో నేను దేవుడు పెట్టబోతున్నాడు. విశ్వాసం ఉంచు, దేవుడి మీద ఆశ పెట్టుకో. నీవు నీరసిల్లిపోకుండా, నిరుత్సాహపడకుండా దేవుడి మీద విశ్వాసం ఉంచు. ఆ రోజు నీకు దగ్గరలోనుంది. నేను ఊహించిన స్థితిలో నేను దేవుడు తీసుకుని వెళ్ళబోతున్నాను.